Hi friends, welcome back to my channel H R S ideas. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. నా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోవడం మటుకు మర్చిపోకండి. ఈరోజు వీడియో వచ్చేసి నేను స్టిచ్చింగ్ చేసుకున్న డ్రెస్సెస్ అయితే మీతో షేర్ చేసుకుందామని వీడియో తీస్తున్నాను అనమాట. ఇవన్నీ నాకు నేనుగా స్టిచ్చింగ్ చేసుకున్న డ్రెస్సెస్ అండ్ లాంగ్ ఫ్రాక్స్ కానివ్వండి, టాప్లు కానివ్వండి. నేనైతే ఎక్కడ ప్రొఫెషనల్ దగ్గర అయితే నేర్చుకోలేదు. ఖాళీగా ఉన్న టైంలో ఇంకా యూట్యూబ్లో కటింగ్ వీడియోస్ కానీ స్టిచ్చింగ్ వీడియోస్ కానీ చూసి నేర్చుకొని సేమ్ అదే విధంగా నా డ్రెస్సుల మీద నేను ప్రయోగాలు చేశాను. డ్రెస్సులు అనేది కాదు, బ్లౌజుల మీద కూడా అలాగే ప్రయోగాలు చేశాను. బాగా సక్సెస్ అయింది. ఫిట్టింగ్ కూడా సూపర్ వచ్చిందనమాట. ఇప్పుడు నేను ఏమేమి డ్రెస్సులు స్టిచ్చింగ్ చేశానో కొన్ని డ్రెస్సులు అయితే చూపిస్తున్నాను. ఫస్ట్ వచ్చేసి Longfrok. ఇది వచ్చేసి అమ్మ ఓల్డ్ శారీ అనమాట. నేనైతే లాంగ్ ఫ్రాక్గా స్టిచ్చింగ్ చేసుకున్నాను. అది కూడా కింద బోర్డర్ కట్ చేయకుండా కింద గేర్ బాగా వచ్చేటట్టు అయితే నేను స్టిచ్చింగ్ అయితే చేసుకున్నాను. శారీలో వచ్చిన పళ్ళు పార్ట్ని ఫ్రంట్ పార్ట్కి ఇలా మోడల్ అయితే పెట్టేసి స్టిచ్చింగ్ అయితే చేశాను. బ్యాక్ సైడ్ అయితే ఇంకా థ్రెడ్స్ అయితే పెట్టేశాను. దీనికి సంబంధించి కటింగ్ అండ్ స్టిచ్చింగ్ వీడియో కావాలి అనుకుంటే నా వీడియోస్లో ఉంటుంది, ఒకసారి చెక్అవుట్ చేయండి. సూపర్ వచ్చిందనమాట dress ఫిట్టింగ్ కానీ చాలా బాగుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి టాప్ అనమాట. ఇది కూడా హాఫ్ పట్టు క్లాత్. ఇది ఊరు వెళ్ళినప్పుడు అమ్మ దగ్గర తీసుకున్న టూ మీటర్ క్లాత్. ఇది నేను బోట్ నెక్ ఎక్కువ స్టిచ్చింగ్ చేసుకుంటాను, నాకు బోట్ నెక్ అంటే ఇష్టం. ఇది బోట్ నెక్తో అయితే స్టిచ్చింగ్ చేశాను. బోట్ నెక్ కూడా పైపింగ్ పెట్టేసి స్టిచ్చింగ్ చేశాను అనమాట. చాలా బాగుంది, ఫిట్టింగ్ కూడా సూపర్ వచ్చింది. నేను చూపించే డ్రెస్సులన్నీ నా వీడియోస్లో ఒకసారి చూసే ఉంటారు, అయినా ఒకసారి చూపిద్దామనే ఉద్దేశంతో ఈ వీడియో అయితే తీసిన అనమాట. ఇది వచ్చేసి ఇది వచ్చేసి dress మెటీరియల్. దీన్ని కూడా బోట్ నెక్తోనే కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చేశాను. దీనికి వచ్చిన ప్యాంట్ క్లాత్ ఉంటుంది కదా, దాన్ని అయితే ఫ్రంట్ పార్ట్ మోడల్ పెట్టాను. అలాగే హ్యాండ్స్కి కూడా పెట్టాను. కట్స్ కూడా సూపర్ వచ్చినాయి అనమాట. ఫస్ట్లో సరిగా రాలేవు నాకు కట్స్, అంటే వంకర టింకరగా వచ్చాయి. ఇప్పుడైతే ఇంకా ఉండే కొంది బాగా వచ్చాయన్నమాట. అందుకని కొన్ని డ్రెస్సులు అయితే చూపిస్తున్నాను. అంతకుముందు డ్రెస్సులు అయితే కొన్ని కనిపించట్లేవు. నెక్స్ట్ వచ్చేసి ఈ డ్రెస్కి ప్యాంట్ క్లాత్ అనమాట. ఇది ఈ ప్యాంట్ క్లాత్ని డ్రెస్గా స్టిచ్చింగ్ అయితే చేసుకున్నాను. దీనికి కూడా బోట్ నెక్కే పెట్టి స్టిచ్చింగ్ అయితే చేసుకున్నాను. అదేవిధంగా దీనికి మోడల్ వచ్చేసి ఇలా పోట్లీ బటన్స్ అయితే పెట్టాను. ఈ విధంగా ఈ dress అయితే కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అయితే చేశాను. దీనికి సంబంధించి ఒక వీడియో అయితే పెట్టాను. అది కూడా సైడ్ పాకెట్ పెట్టాను అనమాట. అందుకని మనం పాకెట్ ఏ విధంగా పెట్టుకోవాలన్నది ఈ వీడియో అయితే ఒకటి పెట్టాను అనమాట. నా వీడియోస్లో ఉంటుంది చూడండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకా Longfrok అనమాట. ఇది అమ్మ దగ్గర శారీ తెచ్చుకున్నాను. శారీని ఈ విధంగా Longfrok అయితే కటింగ్ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అయితే చేశాను. ఇది పైన వచ్చేసి జాకెట్ పీస్, కిందము శారీ అనమాట. ఇలా పెట్టేసి పైన మోడల్ ఏమో ఆ విధంగా పెట్టేశాను. దీన్ని కూడా నేను కటింగ్ అండ్ స్టిచ్చింగ్ని వీడియో పెట్టాను, నా వీడియోస్లో ఉంటుంది, ఒకసారి చెక్అవుట్ చేయండి.
అన్ని డ్రెస్సులు అయితే సూపర్ కుదిరాయండి. అందుకని మీతో షేర్ చేసుకుందాం అనుకుని ఈ వీడియో అయితే తీసినాను. ఇది వచ్చేసి ఇంకా బతుకమ్మ పండక్కి ఇక్కడ తెలంగాణలో పెట్టిన శారీ అనమాట. ఆ శారీని ఈ విధంగా డ్రెస్గా స్టిచ్చింగ్ చేసుకున్నాను. ఫ్రంట్ అయితే ఆ విధంగా మోడల్ పెట్టాను. ఇంకా దీనికి కూడా సైడ్ పాకెట్ పెట్టాను చూడండి ఇలాగా. ఇవన్నీ నేను యూట్యూబ్లో చూసి నేర్చుకుందే, బయట అయితే ఎక్కడా నేర్చుకోలేదు. చూసారా కింద చూసారా గేర్ కూడా చాలా బాగా వచ్చింది. dress ఫిట్టింగ్ కూడా సూపర్ వచ్చిందనమాట. కటింగ్ వీడియో కానీ స్టిచ్చింగ్ వీడియో కానీ చూడంగానే రావు. మన దగ్గర ఉన్న పాత వాటి మీద కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చేస్తూ ఉంటే ఫస్ట్లో ఒకటి రెండు పోయినా ఉండే కొంది బాగా ఇంప్రూవ్ అవుతామన్నమాట. అలాగే నేను కూడా ఇంప్రూవ్ అయ్యాను. ఇది వచ్చేసి శారీ అనమాట. శారీని ఇలా లాంగ్ ఫ్రాక్గా స్టిచ్చింగ్ అయితే చేశాను. కింద బోర్డర్ అయితే కట్ చేయకుండా ఫుల్ గేర్ వచ్చేటట్టు ఇలా కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అయితే చేశాను. దీనికి సంబంధించి కటింగ్ అండ్ స్టిచ్చింగ్ వీడియో కూడా నా వీడియోస్లో పోస్ట్ చేశాను. కావాలనుకుంటే వీడియోస్లో చెక్అవుట్ చేయండి. మనం యూట్యూబ్లో కటింగ్ వీడియో కానీ స్టిచ్చింగ్ వీడియో కానీ చూసినామంటే రాదు. మనం ఇంట్రెస్ట్ పెట్టి దాన్ని ఎక్కువసార్లు ప్రాక్టీస్ చేయాలి. కటింగ్ కానీ అలాగే స్టిచ్చింగ్ కానీ, లే మన దగ్గర పాత బట్టలు ఉంటాయి కదా, వాటి మీద ప్రాక్టీస్ చేసే కొద్దీ మనకి ఫ అవుట్ఫిట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. నేను నేను ఇంట్రెస్ట్ పెట్టి నేర్చుకున్నా కాబట్టి ఇంకా డ్రెస్సులు ఫిట్టింగ్ కానీ బ్లౌజ్ ఫిట్టింగ్ కానీ పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు నేను వేసుకున్న dress కూడా బోట్ నెక్ పెట్టి ఫ్రంట్ మోడల్ పెట్టి అయితే స్టిచ్చింగ్ చేశాను. ఇది కూడా నేను స్టిచ్చింగ్ చేసుకున్న డ్రెస్సే. నెక్స్ట్ వచ్చేసి శారీ అనమాట. శారీని కూడా సేమ్ చూడండి, బెలూన్ హ్యాండ్స్ పెట్టి అంబ్రెల్లా కట్ పెట్టి నేను ఆ dress అయితే స్టిచ్చింగ్ చేశాను. దీనికి ఫ్రంట్ పార్ట్ అయితే మటుకు సింపుల్గా మోడల్ పెట్టేశాను. అలాగే బ్యాక్ సైడ్ థ్రెడ్స్ అయితే పెట్టేశాను. ఇంకా శారీలో హాఫ్ స్టిచ్చింగ్ చేశాను, ఇంకా హాఫ్ ఉంది, అది కూడా స్టిచ్చింగ్ చెయ్యాలి. ఒక శారీని టూ లాంగ్ ఫ్రాక్స్గా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. నా వీడియో కనుక మీ అందరికి నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోవడం మర్చిపోకండి. బాయ్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.